ఆ బూర బుగ్గల కేటీఆర్ పద్మశాలీలట అగ్గిపెట్టెలో దాచే పట్టు చీర వేశారట. లక్ష ఓట్లు సిరిసిల్లాలో పద్మశాలి ఓట్లు ఉంటే నువ్వు ఎట్లా పోటీ చేస్తావురా సిరిసిల్ల నుంచి ఎమ్మెల్యేగా? భోషడికే సిగ్గు జ్ఞానం ఉన్నది ఆ ఉన్నావా అంటున్నా. నువ్వెట్లా పోటీ చేస్తావు? లక్ష ఓట్లు పద్మశాలీలు ఉన్న దగ్గర రేపు నువ్వు పోటీ చేయి, నీ కల్లా పట్టడానికి సిరిసిల్ల వస్తా నేను. నా పద్మశాలి వర్గం తరఫున అడగడానికి బయలుదేరుతా. ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోరు. లక్ష ఓట్లు పద్మశాలి ఓట్లున్న సిరిసిల్లాలో ఆయన అంటాడు మహేందర్ రెడ్డి అనే రెడ్డిని గొంతు కోసిండట. మహేందర్ రెడ్డి అంటే ఎప్పటి నుంచో టీఆర్ఎస్ లో ఉన్నాడు. కేటీఆర్ ఎమ్మెల్యేలు అందరూ ఆ మహేందర్ రెడ్డి అంటే అభిమానం. మహేందర్ రెడ్డి గొంతు కోసి మహేందర్ రెడ్డి గొంతు కోసి కేటీఆర్ ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడ. మరి పద్మశాలిల గొంతు కోయలేదా? పద్మశాలిల గొంతు కోయలేదా? లక్ష ఓట్లు పద్మశాలి సిరిసిల్ల. నెలకొక్కడు ఆత్మహత్య చేసుకుని సస్తాడు. ఎవరి వల్ల? నీవు అసెంబ్లీలోకి పోవడం వల్ల మా వాటా తీసు. అదే మా పద్మశాలి వాడు అసెంబ్లీలో పోతే, స్వతంత్రుడైన పద్మశాలి సిరిసిల్ల నుంచి అసెంబ్లీలోకి పోతే నా పద్మశాలిల వాటా అంటాని యుద్ధం చేసి ఆ వాటా.